రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. మీరు చూసినండి పెయ్య 6 పళ్ళు వేసిందండి, రెండో ఎత్తండి. ప్యూర్ ముర్రా క్వాలిటీ గేదె డెలివరీ అవ్వడానికి వచ్చాము, వారం రోజులు పడుతుంది. అలాగే మా దగ్గర పాడి గేదెలు కూడా ఉన్నాయండి. పాడి గేదెలు అయితే 2 పూటల పాలు చూసుకోవచ్చు. ఈ గేదె బేస్ వారం రోజులు పడుతుంది ఎండడానికి. మీకు రోజు మీద 10 లీటర్ల పాలు గ్యారంటీ ఇవ్వండి. రైతులందరూ కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటే కనుక గేదె యొక్క రకం కానీ క్వాలిటీ కానీ చూసుకొని తీసుకోవచ్చండి. అలాగే మా అడ్రస్ వస్తుంది కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా ఫామ్ వచ్చి Apparao dairy farm. రైతులందరూ కూడా పూర్తిగా గమనించుకొని గేదె యొక్క రకం కానీ క్వాలిటీ కానీ అన్ని విధాలు చూసుకొని తీసుకొచ్చండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిన రైతులు ఎవరన్నా ఉంటే please support my channel, subscribe my channel. మీకు మంచి మంచి వీడియోలు పంపడం జరుగుతుంది.